ఏపీటీఎఫ్ టీపీటీఎఫ్ మిత్రులకు, ఇక్కడ హాజరై ఉన్న సర్వశిక్ష సమగ్ర శిక్ష అభియాన్ ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు అందరికీ కూడా పేరు పేరున వందనం. ఈ సమ్మె చాలా రోజులుగా నడుస్తున్న సమ్మె, ఎన్నికలకు ముందు కూడా నడిచింది. అప్పుడు కూడా రకరకాలుగా పార్టీలన్నీ హామీలు ఇవ్వటం జరిగింది. ఇవాళ మీరు ఏమడుగుతున్నారంటే ఆ హామీలు అమలు చేయమని అడుగుతా ఉన్నారు. తప్పకుండా నేను మీకు సంఘీభావం ప్రకటించడానికి వచ్చాను. అసెంబ్లీలో, కౌన్సిల్లో కూడా చాలా మంది మీ విషయం లేవనెత్తటం జరిగింది, రకరకాల పద్ధతుల్లో లేవనెత్తటం జరిగింది.
ఈ సందర్భంగా ఏఐపీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి రాము, ఎస్కేఎం నాయకులు టి సాగర్, పశ్యపద్మ తదితరులు ప్రసంగించారు.
టీచర్ MLCలు మాత్రమే కాకుండా దాదాపు అన్ని పార్టీల వారు కూడా ఈ సమ్మె నడుస్తున్నది, చర్చించాలి, పరిష్కరించాలి. నేను కూడా సంబంధిత మంత్రులతో ఈ విషయాన్ని ప్రస్తావించటం జరిగింది. వారు కూడా తప్పకుండా ఈ విషయాన్ని పరిష్కరించటానికి ప్రయత్నం చేస్తాము అని హామీ ఇచ్చారు. కానీ విషయం ఏంటంటే ఈ కేంద్రము రాష్ట్రము కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి స్కీముల్లో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఏదో ఒక రకంగా ఈ సర్వీస్ మ్యాట్ సంబంధిత విషయాల్లో సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఆ సమస్యల పరిష్కారానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలి, కేంద్రం అంగీకరించాలి. ఇద్దరు పూనుకుంటే తప్ప ఇది పరిష్కారం అయ్యే విషయం కాదు. స్కీమ్ పోస్టులన్నింటిలో ఆ ఇబ్బంది ఉంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం బాధ్యతను కూడా మనం మర్చిపోవటానికి వీల్లేదు. దాన్ని కూడా మనం చాలా సీరియస్గా గుర్తు చేయాలి. నేను మీకు నిర్దిష్టంగా చెప్పే విషయం ఏంటంటే, ఎందుకంటే మీరు నా నుంచి ఆశించేది కూడా అదే, మీరేం చేయగలరు చెప్పండి అని అడుగుతారు. నేను చేయకపోతే ఎందుకు పిలుస్తారు మీరు? నేను కూడా మైక్ పెట్టి వెళ్ళిపోతా. ఎవ్వరం కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అందరం కలిస్తే తప్ప ఏ సమస్యకైనా పరిష్కారం కాదు. కాదు అనే విషయాన్ని మనం మర్చిపోయి ఒక్కలమే మనం ఇట్లే సమ్మె చేస్తూనే ఉంటాం, ప్రపంచం ఎల్లకాలం ఇట్లనే ఉంటుంది అని బాధపడితే సమస్యలు ఏవి కూడా పరిష్కారం కావు. దానికి ఒక ఓపికతో దాని ప్రయత్నం చేయవలసే ఉంటుంది. ఓపికతో ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరమే ఉంటుంది. చాలా స్పష్టంగా మనం చేయవలసింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాల్లో వెనుకంజ వేయటానికి వీల్లేదు. విస్పష్టమైనటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది. వాళ్ళు ఈ బాధ్యతను విస్మరించకూడదు అని మనం స్పష్టం చేయవలసిన అవసరం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో, ఎందుకంటే రేపు కుదిరితే రేపు ఒక రోజు, మళ్ళీ ముప్పై రోజు ఒక రోజు మాత్రమే కుదురుతుంది, ఇరవై ఎనిమిది నేను హైదరాబాద్లో ఉండలేను. కాబట్టి ఈ రోజుల్లో నేను ఒక ప్రయత్నం చేసి మరి ఈ విషయం మీద చర్చ ముందు కొనసాగటానికి, ఒక పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం చేయటానికి నేను కూడా పూనుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పటికే నేను దీని గురించి కొంత చర్చ జరిగింది. వెంటనే రెగ్యులరైజేషన్ చేయాలి, దానిపైన ప్రకటన చేయాలనేసరికి ఎట్లా చేయాలనే విషయం కాడ అది ఆగిపోయింది. ఎట్లా చేయాలనే విషయం కాడ అది ఆగిపోయింది. కాబట్టి ఆ చర్చ మళ్ళీ ఒకసారి పునరుద్ధరించి ముందుకు వెళ్ళి పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. నా మనసులో ఏముంది అవన్నీ మీకు తెలిసిన విషయాలే. దీనికి ఎట్లా పరిష్కారం సాధ్యమవుతుంది అనేది కూడా నేను గట్టిగా నమ్ముతున్నా. కానీ ప్రభుత్వంతో మనం చర్చలు చేయాలనుకున్నప్పుడు అన్ని విషయాలు నేను ప్రకటించటం కుదరదు. మీరు కూడా అర్థం చేసుకోవాలని కోరుతూ తప్పనిసరిగా ప్రభుత్వంతో ఈ విషయం నేను మాట్లాడతాను, చర్చ చేస్తాను. వరుస సెలవులు రావటం మనకు కొంచెం ఇబ్బంది కలిగించింది. ఈ ఇబ్బందుల కారణంగా మనం అనుకున్న విధంగా వెంట వెంటనే ఈ పురోగతి మనకు కనబడటం లేదు. కాకపోతే చర్చ కొనసాగించటానికి అవతలి వైపు ప్రభుత్వం కూడా సంసిద్ధంగా ఉంది అనేది నాకు అర్థమైంది. కాబట్టి ఆ ప్రయత్నం నేను చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ ఈ మాట చెప్పిపోదామనే నేను ఇవాళ ఇక్కడి దాకా రావటం జరిగింది. మా